ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మహిళల భద్రతకు, మహిళల సంక్షేమానికి, మహిళల సాధికారతకు ఎంతగానో కృషి చేయడం జరిగింది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం చూసాం, మహిళల భద్రత గాలికి వదిలేశారు, మహిళల సంక్షేమం పట్టించుకోవట్లేదు, మహిళలకి ఎన్నో హామీలు ఇచ్చి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాల కంటే మేలు కంటే ఎక్కువ మేలు చేస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి మహిళల్ని పూర్తిగా నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి మనందరము చూసాము. సూపర్ సిక్స్ పథకాలని గాలికి వదిలేసి ఏ ఒక్కటి అమలు చేయలేదు. తీసుకుంటే ఈ తొమ్మిది నెలల కూటమి ప్రభుత్వ పాలన పూర్తిగా మహిళల్ని నిలువున నట్టేట ముంచింది అనేది క్లియర్గా అర్థమైపోయింది. ముఖ్యంగా మహాశక్తి అని ఒక భారీగా ఒక పథకానికి గొప్పలు చెప్పుకుంటూ వీళ్ళు ప్రచారం చేశారు. నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అనేసి. అప్పుడు జగనన్న చక్కగా చేయూత పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా తోడ్పాటును అందిస్తే, ఈ మహాశక్తి పథకం ఇస్తానని చెప్పి మహిళలు నమ్మించి ఓట్లు వేయించుకొని ఈరోజు నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి చూసాం. రెండు బడ్జెట్స్ అయినా మహాశక్తి పథకానికి రూపాయి కూడా నిధులు కేటాయించని పరిస్థితి చూసాము. అలాగే ఈ ఫ్రీ బస్ సంగతి తీసుకుంటే ఫ్రీ బస్ కోసం యాడ్స్లో ఓదరగొట్టేశారు. అన్ని పుణ్యక్షేత్రాలు ఫ్రీ బస్ ద్వారా మహిళలు తిరగొచ్చు అని చెప్పేసి తిరుపతి, శ్రీశైలం, కాణిపాకం, అలాగే విజయవాడ, అన్నవరం అన్ని మహిళలు ఫ్రీ బస్సులో తిరగొచ్చు అని చెప్పి యాడ్స్లో ఓదరగట్టేసి నమ్మబలికి ఓట్లు వేయించుకొని ఈరోజు ఫ్రీ బస్కి రూపాయి కూడా కేటాయించిన పరిస్థితి మనం చూసాం. ఏ ఏ రాష్ట్రాలను చూసి కాపీ కొట్టి ఫ్రీ బస్ పెట్టారు, తెలంగాణ, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో నెల రోజుల్లోనే వాళ్ళు పెట్టేశారు. ఎందుకంటే దానికి అయ్యే ఖర్చు చాలా తక్కువ నిధులే ఖర్చు అవుతాయి. కానీ వాటిని కూడా మహిళల కోసం కేటాయించకుండా నెక్స్ట్ రెండో బడ్జెట్లో కూడా మోసం చేసిన పరిస్థితి మనం చూసాము. అలాగే నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. రెండు ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా నిరుద్యోగ భృతి, ఆ దానికి కూడా రూపాయి కూడా కేటాయించకుండా నిరుద్యోగులకి నెట్ట నిలువున మోసం చేశారు. ఇలా యాభై ఏళ్ళకే పెన్షన్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి మహిళలకి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి దాన్ని కూడా తొంగలో తొక్కిన పరిస్థితి మనం చూసాము. అలాగే జగనన్న డ్రాప్అవుట్స్ని తగ్గించడం కోసం ఆ రోజు అమ్మఒడి పథకాన్ని అసలు మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా ఆ పథకాన్ని ప్రవేశపెడితే ఈరోజు దాన్ని ఒక ఆన్గోయింగ్ స్కీమ్ని తొంగలో తొక్కిన పరిస్థితి మనందరం చూసాం. తల్లికి వందనమని ఒక మంచి పేరు పెట్టి ఈరోజు ఆ పథకానికి ఫస్ట్ బడ్జెట్లో ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించి కూడా ఒక్కరికి కూడా ఇవ్వని పరిస్థితి. ఈసారి కూడా కంటి తుడుపుగా నిధులు కేటాయించారు తప్ప ఈ సంవత్సరం ఇస్తారో లేదో తెలియని పరిస్థితిలో ఉన్నారు. స్కూల్స్ ఎగ్జామ్స్ కూడా అయిపోయే పరిస్థితిలో ఉన్నాయి. ఈరోజు పిల్లలు, పిల్లల తాలూకా తల్లిదండ్రులు ఎనభై మూడు లక్షల మంది ఈరోజు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ తల్లికి వందనం వీళ్ళు ఎప్పుడు ఇస్తారా అనేసి. ఈరోజు వాళ్ళని నెట్ట నిలువుగా మోసం చేశారు. మనం చూసాం, నిరుద్యోగులకు మోసం చేశారు, ఉద్యోగులకు కూడా మోసం చేశారు. వాలంటీర్స్ని అయితే రోడ్డును పడేశారు. ఎంత దారుణంగా అంటే వాళ్ళు కాల్ చేసి చెప్తూ ఉన్నారు, మాకు చాలా నెట్ట నిలువుగా మోసం చేశారు, ఐదు వేల నుంచి పదివేలు చేస్తామని చెప్పి ఓదరగొట్టేసి, ఆ రామానాయుడు గారు లాంటి వాళ్ళైతే స్వీట్స్ తీసుకురండి, పూతరేకులు తీసుకురండి, జున్ను తీసుకురండి, మీకు పదివేలు చేశాక అని చెప్పి ఈరోజు ఇవ్వని పరిస్థితి చేసేశారు. ఇంత దారుణంగా అన్ని వర్గాల వాళ్ళని మోసం చేసిన ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా మహిళా ద్రోహి ప్రభుత్వంగా ఈరోజు నిలిచింది. మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు, మహిళా సాధికారత కోసం మహిళలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు అనవసరంగా ఈ కూటమి ప్రభుత్వం.